ఐదు వందల ఏంటి ప్రశ్న ఏంటి?
ఎనభై తొమ్మిదో ప్రశ్న. బ్రదర్ వందనములు. పాత నిబంధన గ్రంథములో
పాత నిబంధన గ్రంథములో
ఇశ్రాయేలు గోత్రములో యోసేపు కుమారులైన మనష్షే ఎఫ్రాయిమీలు కనాను దేశంలో ఎక్కడ, ఎలా, ఎందుకు స్వాస్థ్యం పొందారో దయచేసి వివరంగా తెలియచేయండి. పేరు కె సుందర్రాజు గారు, మారుతీనగర్, నందికొట్కూరు, వయసు అరవై సంవత్సరాలు.
బైబిల్ సరే అనేకులు తెలుస్తుంది ఈ విషయాలు.
ఓకే,
యెహోషువ గ్రంథము.
యెహోషువ
ఇంతకీ ఇశ్రాయేలీలు యెహోషువ కాలంలో ఎక్కువ స్వాస్థ్యాలు పొందారు. దానికి ముందు మోసే కాలంలో కూడా పొందారు. మోసే కాలంలో కూడా మోసే కాలంలో పొందిన ఎవరు?
పొందారు.
రూబేను, దాని తర్వాత మన
షిమ్యోను,
రూబేను గోత్రం గోత్రికులు, దాని తర్వాత మనష్షే గోత్రికులు,
మనష్షే గోత్రకులు,
మాకు
గాదీలు కూడా, గాదు గోత్రం,
గాదు గోత్రం, రూబేను, గాదు, మనష్షే అర్ధగోత్రం వాళ్ళు.
మనష్షే అర్ధ గోత్రం వారు
వాళ్ళు యోర్దాను తూర్పు దిక్కున,
అవతల అవతల
యోర్దానికి తూర్పు
తూర్పున
ఏం పొందారు? స్వాస్థ్యాలు పొందినట్టుగా చూస్తాం.
పొందారండి.
ఇప్పుడు ఇక్కడ యెహోషువ గ్రంథంలో మిగతా వాళ్ళు పొందాలి. పదహారు అధ్యాయంలో ఉంది.
యెహోషువ గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి వచనం నుండి, యోసేపు పుత్రులకు
యోసేపు పుత్రులకు చీట్ల వలన వచ్చిన వంతు అది యెరికో ఎదుట
చీటి వలన వచ్చిన వంతు యెరికో ఎదుట యొర్దాను దరి నుండెను
యోర్దాను, అదిగో యోర్దాను చూపించు, యోర్దాను చూపించు, ఇదిగో ఇదిగో యోర్దాను అది చూడు.
దరి నుండెను.
ప్రశ్న ఏంటి? ప్రశ్న చదువుతున్నాను. బ్రదర్ వందనములు. పాత నిబంధన గ్రంథములో ఇశ్రాయేలు గోత్రములో యోసేపుకు కుమారులైన మనష్షే ఎఫ్రాయిమీలు కనాను దేశములో ఎక్కడ ఎలా స్వాస్థ్యము పొందారో దయచేసి వివరంగా తెలియజేయండి అంటున్నాడు. ఎవరో? కె సుందరరాజు, మారుతినగర్, నందికొట్కూరు. కాబట్టి ఇక్కడ ఇస్రాయల్ దేశం ముందు, అదంతా ఇస్రాయల్ దేశం. ఆ పైన ఏం రాసింది? The coming
Coming of the Israelites
the coming of the అది ఇస్రాయల్ దేశం మొత్తం.
Israelites
అంటే పన్నెండు గోత్రాలు ఇక్కడే ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పన్నెండు గోత్రాలు. అందులో మనస్సే గోత్రం. మనస్సే గోత్రం ఎక్కడ పొందింది చూడు.
యెహోషువ గ్రంథము పదహారో అధ్యాయము ఐదవ వచనం. ముందు ముందు మనస్సే ఎఫ్రాయిము కదా, మనస్సే ఎఫ్రాయిము పదిహేడో అధ్యాయం, యెహోషువ పదిహేడో అధ్యాయం మొదటి నుండి.
మనష్షే ఎఫ్రాయిం పదిహేడో అధ్యాయం. మనష్షే యోసేపు పెద్ద కుమారుడు గనుక
మనస్సే యేసే పెద్ద కుమారుడు గనుక అతని గోత్రమునకు అనగా
అతని గోత్రమునకు అనగా మనష్షే పెద్ద కుమారుడును గిలాదు దేశాధిపతి అయిన మాకీరునకు చీట్ల వలన వంతు వచ్చెను.
మాకేనకు చీట్ల వల్ల వంతు వచ్చాను.
అతడు యుద్ధవీరుడైనందున అతనికి గిలాదును బాషానును వచ్చెను. మనష్షేయుల్లో మిగిలిన వారికి అనగా అబీయెజెరీయులకును హెలకీలకును అస్రీయేలులకును షెకెమీలకును హెపెరీలకును షెమీదీలకును వారి వారి వంశములు చొప్పున వంతు వచ్చెను.
అభ్యతలకు హేలకలికను
వారి వంశమును బట్టి యోసేపు కుమారుడైన మనష్షే యొక్క మగ సంతానం అది.
అది మనష్షే అంటే జోర్డాన్కి తూర్పు పడమరలో, జోర్డాన్ తూర్పేది ఇది, ఇతల పక్క పడమర.
మనష్షే ఇటుపక్క
ఆ పడమర ఏ సముద్రం ఉంది? మధ్యధరా సముద్రం, మెడిటేరియన్ సీ.
మధ్యధరా సముద్రం.
అక్కడ స్వాస్థ్యం పొందారు. మళ్ళీ చూపించారు మనష్షే, ఎంఏఎన్ఏ ఎస్హెచ్ఏ.
మనష్షే ఎంఏఎన్ఏ ఎస్ఎస్సిహెచ్.
అందులో వస్తుందా? కనపడుతుందా? వాళ్ళు జూమ్ దగ్గర జూమ్ కనపడుతుందా? అదిగో మనస్సే పొందాడు అక్కడ స్వాస్థ్యం. జోర్డాన్ నది వెనకాల ముందు. దాని తర్వాత ఎఫ్రాయిమీని ఎక్కడ పొందారు? పదహారో అధ్యాయం ఐదవ వచనం.
యెహోషువ గ్రంథం పదహారో అధ్యాయం ఐదో వచనం. ఎఫ్రాయిముల సరిహద్దు అనగా వారి వంశముల చొప్పున వారికి ఏర్పడిన సరిహద్దు అతారోతు అద్దారు నుండి మీది బెతహారును వరకు
అతారోతు అద్దారు నుండి మీది బేతోరుని వరకు వ్యాపించిన.
తూర్పుగా వ్యాపించెను. వారి సరిహద్దు మిక్మాతాతునొద్దనున్న సముద్రం వరకు పశ్చిమోత్తరముగా వ్యాపించి ఆ సరిహద్దు తానాశీలో వరకు తూర్పు వైపుగా చుట్టూ తిరిగి యనోహా వరకు తూర్పున దాన్ని దాటి యనోహా నుండి అతారోతు వరకును నారాతా వరకును యెరికోకు తగిలి యొర్దానొద్ద తుదముట్టెను.
నారత వరకు
తప్పూయా మొదలుకుని ఆ సరిహద్దు కానా ఏటి వరకు పశ్చిమముగా వ్యాపించెను. అది వారి వంశముల చొప్పున ఎఫ్రాయిమీల గోత్ర స్వాస్యము. ఎఫ్రాయిమీలకు అచ్చటచ్చట ఈబడిన పట్టణములు పోగా ఆ పట్టణములన్నీయు వాటి గ్రామములను మనష్షీయుల స్వాస్యములో ఉండెను. అయితే గెజెరులో నివసించిన కనానీయుల దేశమును వారు స్వాధీనపరచుకొనలేదు. నేటి వరకు ఆ కనానీయులు ఎఫ్రాయిముల మధ్య నివసించు పన్నుకట్టు దాసులై ఉన్నారు.
ఇప్పుడు ఎఫ్రాయిం జీవించు. ఇదిగో ఎఫ్రాయిం ఎక్కడ పొందుతున్నాడు సంతోషం? అక్కడ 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 కింద పైన షిలోహు ఉంది కదా, షిలోహు అంటే దేవుని గుడారం వేసిన పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం షిలోహు.
షిలోహు స్థలం. ఇశ్రాయేలీయులు ఆ దేశమును స్వాధీనపరుచుకున్న తరువాత వారందరూ షిలోహు కూడి వచ్చి అక్కడ ప్రత్యక్ష గుడారం వేసిరి.
అదిగో అంటే ప్రత్యక్ష గుడారం ఉన్న చోటు ఎఫ్రాయిం, దాని పైన షిలోహు, దానిపైన మన మనష్షే.
ఎఫ్రాయిం. షిలోహు, మనష్షే.
అదిగో మనష్షే, మనష్షే రెండు వైపులా అంటే మనష్షే యోర్దాను తూర్పు పడమరలో ఉన్నారు.
యొర్దానుకు తూర్పు వైపున పడమర వైపున.
అర్ధ అర్ధ అర్ధగోత్రం ఇటు, మనష్షే అర్ధగోత్రము తూర్పు వైపున యోర్దానికి, పడమర వైపున సగం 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 కింద ఎఫ్రాయిం.
అవును, తూర్పు వైపున ఎఫ్రాయిం సగం సగం
ఇక్కడ ఆ ఎఫ్రాయిం వైపే మా ఇద్దరు సముద్రం ఉంది.
ఎఫ్రాయిం వారు
కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మ్యాప్ పాయింటింగ్ కూడా మీకు చూపిస్తున్నాం. వచనం వచనాలు కూడా చూపించాం, అధ్యాయం చూపించాం, గ్రంథంలో ఎక్కడ రాయబడింది మనష్షే గురించి, ఎఫ్రాయిం గురించి.
ఎఫ్రాయిం గురించి.
యెహోషువ గ్రంథము
పదహారో అధ్యాయం
ముందు ముందు పదిహేడవ అధ్యాయము, మనష్షే పెద్దోడు కాబట్టి మొదటి నుండి
పదిహేడో అధ్యాయం మొదటి నుంచి మూడు రెండు వచనాలు,
ఒకటి రెండు వచనాలు. దాని తర్వాత ఎఫ్రాయిం గురించి పదహారో అధ్యాయము ఐదు ఐదవ వచనం, ఆరో వచనం, మొత్తం ఎంతవరకు ప పదో వచనం వరకు రాసి.
ఐదు నుంచి పది వరకు, పది వరకు
ఈ విధంగా మరి నేను ఇస్రాయేల్ దేశం వెళ్ళినప్పుడు నేను ఇస్రాయేల్ దేశము వెళ్ళినప్పుడు రెండు వేల పదహారులో ఈ మ్యాప్లను నేను పట్టుకొచ్చాను, ఆ ప్రాంతాలను నేను తిరిగాను.
పదహారో సంవత్సరం
అప్పుడు ఈ మ్యాప్ల ద్వారా, ఈ మ్యాప్ల తేడం వల్ల ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది ఎక్కడెక్కడ ఎవరు స్వాస్థ్యాలు పొందారు.
పొందారు.
Praise the lord. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం.